పహల్గాం ఉగ్రవాదులకు మన పవరేంటో చూపించడానికి ప్రధాని మోదీ టీం రెడీ అవుతోంది. ఇప్పటికే త్రివిధ దళాలను సమాయత్తం చేస్తోంది. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉగ్రవాద సంస్థలను ఏరివేసేందుకు కేంద్రం రంగం సిద్ధం చేస్తోంది. ఎటువంటి ఆపరేషన్కైనా తాము సిద్ధంగా ఉన్నామని రక్షణ మంత్రికి త్రివిధ దళాధిపతులు సైతం స్పష్టం చేసినట్టు తెలుస్తోంది. ఇజ్రాయిల్ తరహాలో ఉగ్రమూకలను ఏరివేయటమే లక్ష్యంగా ప్రధాని, భద్రతా సలహాదారు స్కెచ్ రెడీ చేస్తున్నట్టు సమాచారం. ప్రధాని మోదీ జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోవల్తో నిరంతరం సమీక్షలు చేస్తున్నారు. మరోవైపు సరిహద్దుల్లో పాక్ తమ సైన్యాన్ని పెంచడంపైన భారత్ నిశితంగా గమనిస్తోంది. గతంలో పీఓకేలో సర్జికల్ స్ట్రైక్స్ చేసిన మోదీ టీం ఈసారి అంతకంటే గట్టిగా బుద్ధి చెప్పాలని భావిస్తోంది. ఇందుకోసం అధునాతన సాంకేతికతను వినియోగించనున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం పాక్ ఆక్రమిత కాశ్మీర్లో 42 ఉగ్రవాద శిక్షణా కేంద్రాలున్నట్టు భావిస్తున్నారు. వాటిలో వందల సంఖ్యలో ముష్కరులు శిక్షణ పొందుతున్నట్టు సమాచారం. ఈ కేంద్రాల్లో 130కి పైగా ఉగ్రవాదులు ఉండొచ్చని అంచనా. వారిలో 90%కు పైగా పాకిస్తాన్ జాతీయులని నిర్ధారణకు వచ్చారు. కాశ్మీర్ లోయలోనూ 70కి పైగా ఉగ్రవాదులు యాక్టివ్గా ఉన్నట్టు సమాచారం. అద్భుతమైన పర్యాటక ప్రాంతమైన పహల్గాంలో మారణహోమం సృష్టించిన ముష్కరులను ఏరిపాయటమే భారత్ వ్యూహం. ఈ దాడికి బాధ్యత తీసుకున్నది లష్కరే తోయిబా అనుబంధ సంస్థ the resistance front. ఈ ఉగ్రవాద చర్యల వెనుక సైఫుల్లా ఖలీద్ అనే ఉగ్రవాది ఉన్నట్టు సమాచారం. ఇతడి పేరు ఎన్నో దాడుల్లో వినిపించింది. ఇజ్రాయిల్పై హమాస్ దాడి తర్వాత ఇజ్రాయిల్ ఎలా శత్రువులను అంతం చేసిందో అదే తరహాలో భారత్ కూడా వ్యూహం రచిస్తోంది. హమాస్ ముఖ్య కమాండర్లను టార్గెట్ చేసి బందీలను విడిపించుకున్న ఇజ్రాయెల్ ప్రపంచానికి తమ శక్తిని చూపించింది. అదే ఇప్పుడు భారత్ చేయాలనే డిమాండ్ దేశ ప్రజల్లో నుండి వినిపిస్తోంది. 370 ఆర్టికల్ రద్దు తర్వాత ఏర్పడిన TRF సంస్థ అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ పర్యటన సమయంలో పర్యాటకులపై దాడి చేసింది. అంతర్జాతీయంగా కాశ్మీర్ అంశాన్ని చర్చకు తేవాలన్నది వారి లక్ష్యంగా కనిపిస్తోంది. ఇదే సమయంలో మోదీ సౌదీ అరేబియా పర్యటనకు వెళ్లిన సమయంలో ఈ దాడి జరగడం కూడా గమనార్హం. ఇటీవలి కాలంలో పాక్, సౌదీ మధ్య సంబంధాలు మెరుగుపడటం, ఇరాన్కు పాకిస్తాన్ మద్దతు ఇవ్వటం వల్లే సౌదీకి కోపం వచ్చింది. అంతేగాక కాశ్మీర్ విషయంలో సౌదీ భారత్కు మద్దతు ఇవ్వటమూ పాకిస్తాన్కు నచ్చలేదు. అందుకే ఈ సమయంలో ఉగ్రదాడికి పాల్పడినట్టు భావిస్తున్నారు. 370 ఆర్టికల్ రద్దు తర్వాత కాశ్మీర్ లోయలో పరిస్థితులు మెరుగయ్యాయి. పర్యాటక రంగం అభివృద్ధి చెందింది. అంతర్జాతీయంగా కూడా పర్యాటకులు అక్కడికి రావటం ప్రారంభించారు. ఈ మార్పులు ఉగ్రవాదులకు అయిష్టంగా మారాయి. గతంలో భయంతో వచ్చేది తక్కువైతే ఇప్పుడు భద్రతతో కూడిన పర్యటనలు జరుగుతున్నాయి. అందుకే పర్యాటకులను లక్ష్యంగా చేసుకుని దాడులకు పాల్పడుతున్నట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి చర్యల పట్ల కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని దేశ ప్రజలు కోరుతున్నారు. పర్యాటకులకు భరోసా కల్పించాలంటే ఉగ్రవాదులను ఒక్కొక్కరిని ఏరివేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశగానే మోదీ, అజిత్ డోవల్ అడుగులు వేస్తున్నట్టు సమాచారం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.